నాతో పాటి దాదాపు 18 నుంచి 30 కేసులు పెట్టించుకున్నటువంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. ఇక్కడ వేల సంఖ్యలో, వందల సంఖ్యలో ఉన్నారు. ఎందుకు పెట్టించుకున్నారంటే ఎక్కడో దొమ్మి చేసావు, దోపిడీ చేసావు, దొంగతనం చేసావు కాదు. ప్రజల సమస్యల పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడుకునేటువంటి క్రమంలో చేసినటువంటి పోరాటాలే ఇవన్నీ కూడా అని ఈ సందర్భంగా మీరందరూ మళ్ళొక్కసారి తెలియజేసుకోమంటున్నాను. మరి ఇన్ని రకాలుగా పోరాటం చేసినటువంటి 4 సంవత్సరాల 8 నెలల మన పోరాటం అంతిమ దశకు చేరుకున్నటువంటి పరిస్థితులు కూడా మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున ఈ శంఖారావం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో మాదిరిగా ఎన్నికలు నిర్వహించుకునేటువంటి పరిస్థితులు లేవు. గత ఎన్నికల సందర్భంగా మనం చేసినటువంటి తప్పిదం మన నియోజకవర్గాన్ని ఆలోచన చేస్తే ఎన్నికల సందర్భంగా మనకు గ్రామ కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు, బూత్ కమిటీలు లేవు. ఏ రకంగానూ కమిటీలు లేకుండా ఎన్నికలు నిర్వహించుకుంటే మనము ఓడిపోయినటువంటి పరిస్థితుల్లో 27,800 ఓట్లతో ఓడిపోయినటువంటి పరిస్థితులు కడుపులో మంటను రగిల్చినాయి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేది మీరు గుర్తెరగమంటా ఉన్నాను. ఈ పరిస్థితుల్లో ఎందుకు పోయినామంటే ఎన్నికలు మనకున్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అంతేకాదు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా పలుకుబడి ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలే మనకున్నారు. అయినప్పటికీ కూడా ఈ ఫలితాలు ఎందుకు చవి చూసినాం? చూడడం ఎందుకంటే ఎన్నికలు నిర్వహించుకోవడంలో మనం విఫలమైనాం. పదే పదే ప్రతి మీటింగ్లో కూడా నేను ఈ నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశంలో పదే పదే మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికలు నిర్వహించుకోవడం అనేది ఒక శాస్త్రీయ పద్ధతిగా తయారైనటువంటి పరిస్థితులు మనం అందరూ కూడా అవగాహన చేసుకోవాలా, ఆకలింపు చేసుకోవాలా, ఆచరణలో పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. గతంలో మాదిరిగానే ఈ రోజున సాంకేతికత అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక భాగమైనటువంటి పరిస్థితులు, ఎన్నికల్లో కూడా సాంకేతికత అనేది ఒక భాగమైందనేది విస్మరించొద్దని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజున ఒక మంచి కార్యక్రమం చేసినారు, నాకు కూడా చాలా మనసులో సంతోషమైంది. నాకే తెలియకుండానే బ్రహ్మాండమైనటువంటి బాగా పనిచేసినటువంటి కార్యకర్తని తీసుకొచ్చి ఎయిర్ కండిషన్ రూమ్లో కూర్చోబెట్టి గౌరవించినటువంటి nara lokesh గారికి ఈ కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, అభినందిస్తున్నాం. ఇటువంటి ఆలోచనే మనకు కావాలా. నాయకులు వస్తుంటారు, పోతుంటారు, నాయకులు శాశ్వతం కాదు, వ్యవస్థ శాశ్వతం, పార్టీ శాశ్వతం, సమాజం శాశ్వతం, ఊరు శాశ్వతం, ఊర్లో ప్రజలు శాశ్వతం, వాళ్ళ భవిష్యత్తు శాశ్వతం. వాళ్ళందరి గురించి ఆలోచన చేయాలంటే మంచి మనసున్నటువంటి కార్యకర్తలు అనేది శాశ్వతంగా ఈ పార్టీకి అవసరమనే ఆలోచనని నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామని చెప్పేసి కదిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున మన ప్రధాన కార్యదర్శి గారికి విన్నవించుకుంటా ఉన్నాను. అంతేకాదు, ఈ రోజున మనందరి పోరాటం ఆఖరి దశకు వచ్చే 45 రోజుల్లోనే ఎన్నికలు ఎదుర్కొని పోతున్నాం. మళ్ళీ చెప్తున్నాను, ఎన్నికలు నిర్వహించుకోవడంలో ఏమాత్రము ఏమరపాటు గురి కావద్దని చెప్పేసి మీ అందరినీ కూడా వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే 3 రోజుల కాలంలో మనం ఆలోచన చేయాల్సింది బూత్ స్థాయిలో పనిచేయాల్సినటువంటి ఆలోచనని విస్మరించొద్దండి, అప్రమత్తంగా ఉండని చెప్పేసి కోరుతా ఉన్నాను. 4 సంవత్సరాల 8 నెలల పోరాటం కంటే ఎన్నికలకు ముందు, పోలింగ్ కంటే ముందు వచ్చేటువంటి వారం రోజులే చాలా ప్రాధాన్యత సంతరించుకుంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీరందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఆరుగాలం ఒక రైతు విత్తనం వేసి పంటని పెంచి పోషించి విత్తనము తూర్పారబట్టేటువంటి సమయంలో ఏదైనా